శుభ శుక్రవారం ర్యాలీ గుడ్ ఫ్రైడే బేస్తవారిపేట బిలీవర్స్ ఈస్టర్న్ చర్చి ఫాదర్ గుర్రం జాన్ రంగయ్య ఆధ్వర్యంలో గుడ్ ఫ్రైడే సందర్భంగా అంబేద్కర్ కాలనీ నుండి జంక్షన్ వరకు సిలువ యాత్ర నిర్వహించారు. అనంతరం చర్చిలో ఫాదర్ జాన్ రంగయ్య మాట్లాడుతూ యేసుక్రీస్తు మరణ సమయంలో సిలువపై పలికిన ఏడు మాటలను గురించి మాట్లాడుచూ ప్రభువు మరణంలో కూడా ప్రేమ, క్షమాపణ, కరుణ చూపుటకే ఈ లోకానికి వచ్చారన్నారు. ఈ సందర్భంగా రానున్న ఈస్టర్ పర్వదినం అందరూ సంతోషంగా జరుపుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో ఫాదర్ గుర్రం జాన్ రంగయ్య, డీకన్ షాలేం రాజు, చిట్టబాబు, పౌలు బాబు, కిషోర్, ఆశాజ్యోతి, ప్రత్విన్ పెద్ద ఎత్తున మహిళలు, పురుషులు, చిన్నపిల్లలు సంతోషంగా శుభ శుక్రవారంను జరుపుకున్నారు.
మా పౌచి తీసి తన్నింది ఒకరు తన ముందు నుండి ఆయన పరలోకం నుంచి భూలోకానికి వచ్చి ఆ శిలువను మోసి సర్వమాన పాపవాళి కోసము ఆయన ఈ యొక్క భారమైన ఈ జనుల
కోసమే, జగతి కోసమే సిలువలో సాగింది యాత్ర.
ఈ జగతి కోసమే సిలువలో సాగతి వరం యాత్ర కరుణామయుని
దయగల పాత్ర.
యేసుక్రీస్తు ఆ ప్రభువైన యేసుక్రీస్తు మన కోసము, మన అతిక్రమల కోసము, మన పాపముల కోసము ఆయన పరలోకం నుంచి భూలోకానికి వచ్చినటువంటి ప్రభువు. ఆయన మనందరి పాపల కోసము ఆయన పరలోకం నుంచి భూలోకానికి వచ్చాడు. వచ్చి మనందరి యొక్క కోసం ఆయన రక్తాన్ని కార్చాడు, ఆయన ప్రాణం పెట్టాడు, మరణించాడు, సమాధి చేయబడ్డాడు, తిరిగి లేచినాడు. ఆయన యేసుక్రీస్తు యొక్క రక్తము ప్రతి పాపం నుంచి మనల్ని పవిత్రులుగా చేయును. కనుక మరి సకలమైనటువంటి దేవుని యొక్క బిడ్డలారా, ప్రభు రక్తము యేసుక్రీస్తు నుంచి విడిపించెను. కనుక అన్నాడు రెండు వేల సంవత్సరాల క్రితం ప్రభు యేసుక్రీస్తు ఈ విధంగా ఆయన సిలువను మనందరి కోసము మోసి ఉన్నాడు. కంటిన్యూ చేద్దాం. చెల్లుమని కొట్టింది ఒకరు, ఆ మోము పైన ఊచింది మరి ఒకరు. చెల్లుమని.